ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Prakasam జిల్లా ఒంగోలులో గనుల శాఖ కొత్త జిల్లా కార్యాలయ నిర్మాణానికి రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామితో కలిసి శంకుస్థాపన చేశారు. దక్షిణ బైపాస్ రోడ్డు వద్ద ఇరవై సెంట్ల స్థలంలో రెండు కోట్లకు పైగా వ్యయంతో నిర్మించనున్న ఈ భవనాన్ని రాష్ట్రంలో మోడల్ కార్యాలయంగా అభివృద్ధి చేస్తామన్నారు. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో గనుల శాఖ కార్యాలయాలు ఏర్పాటు చేసే కార్యక్రమంలో భాగంగా ఒంగోలు మొదటి జిల్లాగా నిలుస్తుందన్నారు. ఉచిత ఇసుక పాలసీతో రాష్ట్రంలో ఇసుక కొరత లేదని, గ్రానైట్ పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పరిశ్రమల విస్తరణలో వైజాగ్ కీలక కేంద్రంగా మారిందని, ఇటీవల జరిగిన పెట్టుబడుల సదస్సులో పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయని, పదిహేడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల సృష్టికి మార్గం సుగమమైందన్నారు. కార్యక్రమంలో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, బిఎన్ విజయకుమార్, ముక్కు ఉగ్రనరసింహారెడ్డి, maritime board chairman Damacharla Satya, mayor Gangada Sujatha, U D A chairman Sheikh Riyaz, అధికారులు, గ్రానైట్ పరిశ్రమ ప్రతినిధులు పాల్గొన్నారు.
సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాం. దీనికి ఈ శంకుస్థాపన కార్యక్రమానికి.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కార్యాలయాన్ని ఈరోజు ఇక్కడ పనులు స్టార్ట్ చేసుకుంటున్నాం. గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి కృషితో ఇక్కడ దాదాపు ఇరవై సెంట్లు భూమి కేటాయింపు చేయటమే కాకుండా జిల్లా కలెక్టర్ గారు కూడా అడ్మి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద రెండు కోట్ల పద్నాలుగు లక్షలు వారు ఇవ్వడం కూడా చాలా శుభప్రదం. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మంత్రివర్యులు డోలా బాలా వీరాంజనేయ స్వామి మనస్ఫూర్తిగా అభినందనలు. చాలా అద్భుతమైనటువంటి కార్యాలయం ఈరోజు, చాలా డిజైన్ కూడా చాలా బాగుంది. లోపల బ్లాక్స్ కూడా చాలా డీటెయిల్గా అవసరాన్ని బట్టి చేశారు. ఇది రాష్ట్రానికి ఒక ఆదర్శం కావాలి. ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటులో మైనింగ్ డిపార్ట్మెంట్లో దాదాపు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా యాక్టివిటీ ఉన్నాయి. దానికి తగిన విధంగా అక్కడ కార్యాలయాల నిర్మాణం చేయడానికి ఇక్కడి నుంచే నాందిగా పోతున్నందుకు మనస్ఫూర్తిగా మరి డిపార్ట్మెంట్ని కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలోనే మరి గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మైనింగ్ని ఏ రకంగా వాళ్ళు దోచుకున్నారు, ముఖ్యంగా మైనింగ్ ఓనర్స్ కానీ ఆ పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళందరూ కూడా ప్రతిరోజు దినదిన గండంగానే గడిచింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పారదర్శకంగా మేము ముందుకెళ్తూ మరి ఈరోజు ఒక పాలసీ కూడా తీసుకున్నాం, మైనింగ్ పాలసీ తీసుకుని గత ప్రభుత్వంలో వాళ్ళు వేసినటువంటి ఫైన్స్ కానీ వాళ్ళు బలవంతంగా లాక్కున్నటువంటి కొన్ని మైన్స్ని కానీ ఇవాళ మళ్ళీ తిరిగి ప్రారంభించి తిరిగి ఈ రాష్ట్రంలో మైనింగ్ యాక్టివిటీకి పెద్ద ఎత్తున పీట వేయటం జరిగింది. ఇవే కాకుండా ఇంకా రేర్ ఎర్త్ మినరల్స్కి సంబంధించి కూడా ఇవాళ ఒక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. బీచ్ శాండ్స్కి సంబంధించి కూడా ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా శాండ్ కూడా ఏదైతే ఇవాళ ఇసుక గత ప్రభుత్వంలో దోపిడీ చేశారో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో ఫ్రీ శాండ్ పాలసీ ఇవాళ రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. ఎక్కడైనా సరే అవైలబిలిటీని బట్టి స్వయంగా వాళ్లే వచ్చి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేస్తున్నాం. నిరంతరం దీన్ని మానిటర్ చేస్తున్నాం. ఎక్కడన్నా శాండ్ అవైలబిలిటీ లేనటువంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ మేము అక్కడ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి వాళ్ళు శాండ్ తీసుకెళ్లే విధంగా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎక్కడైతే అవైలబిలిటీ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి ఎక్కడైతే శాండ్ లేని ప్రాంతాల్లో పెట్టి వాళ్ళకి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి మొన్న కూడా చూసాం, విశాఖపట్నం ఏదైతే సమ్మిట్ జరిగిందో ఇవాళ రికార్డు స్థాయిలో దాదాపు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి కొన్ని పాలసీస్ గత ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్ని తరిమేశారు. దానికి ఉదాహరణే అమరాన్ బ్యాటరీ కానీ లూలు సంస్థ కానీ దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఉన్నప్పుడు వచ్చినటువంటి అనేక ఒప్పందాల్ని ప్రారంభించినటువంటి పరిశ్రమలు మూతపూశారు. మళ్ళీ ఇవాళ ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాం. ఆ నమ్మకమే ఈరోజు అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తూ ఉందంటే ఈ ప్రభుత్వం మీద వచ్చినటువంటి నమ్మకం. ఇవాళ పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక పాలసీలు, ఇండస్ట్రీస్ పాలసీ, డ్రోన్ పాలసీ, ఇలా రకరకాల ఇరవై ఐదు పాలసీస్ తీసుకున్నాం. అవి కాకుండా కొన్ని రిఫార్మ్స్ చేశాం. చట్టాల్లో కూడా కొన్ని నిబంధనలు తొలగించి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఇవాళ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్లే ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి అనేది, వచ్చిన వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి పర్మిషన్స్ రావడం, ఇవన్నీ చేయటం వల్ల పరిశ్రమలు ఇంత పెద్ద ఎత్తున వచ్చినాయి. ఇవన్నీ కూడా గ్రౌండింగ్ అయితే దగ్గర దగ్గర పదిహేడున్నర లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అటు రాష్ట్ర ఆదాయమే కాకుండా యువతకి ఎంప్లాయ్మెంట్ రావడానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి, మరి దానికి విశాఖపట్నం వేదిక అంత పెద్ద ఎత్తున జరగడం, ముఖ్యంగా ఈ జిల్లాలో కూడా చెప్తున్నారు ప్రైవేట్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాన్ని కొనసాగించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దాన్ని చాలా సరళీకృతం చేయడానికి అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటాం. మొన్న కూడా ఇక్కడ సమస్య మా దృష్టికి రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మైన్ నుంచి వచ్చినటువంటి దానికి ఎవరైతే ఇప్పుడు వీళ్ళు ప్రొడక్ట్ చేసిన తర్వాత ప్రొడక్షన్లో ఫైనల్లో వచ్చినటువంటి ప్రో ప్రోడక్ట్కి కూడా వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవాలి. దాంట్లో ఈ జిఎస్టీకి సంబంధించి ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దాని మీద డిస్కస్ చేసాం. త్వరలోనే ఆ సమస్య కూడా దాదాపు క్లియర్ అయిపోతుంది, దాని గురించి పెద్ద ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు ఏదైతే కాంక్రీట్ గురించి చెప్పారో కాంక్రీట్ కూడా ఒకసారి నేను స్టడీ చేసి, ఎందుకంటే బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ అప్పుడే దానికి సంబంధించి అంతా కూడా కలెక్షన్ వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి చేస్తారు. అది ఏదన్నా ఉంటే నేను ఒకసారి ఎంక్వైరీ చేస్తాను.
రాయల్టీని ప్రైవేట్ పరం చేయడం ఇది కరెక్ట్ అయిన ఏ దేశంలో లేని పద్ధతి ఇది.
అది ఇప్పుడు దీని ప్రభుత్వ ఆదాయం ప్రతిదీ కూడా ఆన్లైన్లో పర్మిట్స్ కానీ ఏదైనా కూడా ఆన్లైన్లో ఇస్తాము.
దీనివల్ల నేను చెప్పేది అంటే
ఆన్లైన్లో దాన్ని కలెక్ట్ చేసే బాధ్యత మాత్రం వాళ్ళు చేస్తారు, అంతే. వాళ్ళకి ఇందులో డిపార్ట్మెంట్తో ఇన్వాల్వ్మెంట్ లేదు. జస్ట్ ఓన్లీ కారణాల వల్ల చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
లేదు కదా సార్, వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు టెండర్స్ని ప్రైవేట్ పరం చేయలేదుగా.
అది వైసీపీ అట్లా కాదు, మీరు మేము ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఇది. ఎక్కడన్నా ఇబ్బంది వచ్చినప్పుడు డెఫినెట్గా కూర్చోబెట్టి మాట్లాడతాము. కొద్దిగా కలెక్షన్స్ గతంలో కొన్ని లీకేజెస్ ఉన్నాయి, అవన్నీ కరెక్ట్ డెఫినెట్గా డెఫినెట్గా మొన్న అందుకనే అందరినీ మేము కూర్చున్నాం. గౌరవ మంత్రి గారు అలాగే గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చాం. దానికి ఒక కమిటీ కూడా మేము కాన్స్టిట్యూట్ చేసాం. కమిటీ వాళ్ళు స్టడీ చేసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాని మీద ఫ్రెండ్లీగా వెళ్ళడానికి మేము కార్యక్రమం తీసుకుంటాం. ఓకే, thank you అండి.
సార్ ఒక్క నిమిషం, ఒక్క ఐదు నిమిషాలు ఆశీర్వచనం ప్లీజ్, ఒక్క ఐదు నిమిషాలు ఆశీర్వచనం.
అది ఎంక్వైరీ జరుగుతుంది కదా దాన్ని.
బాబు రండి స్వామి.
ఇప్పుడు నకిలీ మద్యం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే కేవలం ప్రభుత్వాన్ని కొద్దిగా అప్రతిష్ట పాలు చేయాలనే ఒక దురుద్దేశంతో గతంలో వాళ్ళు చేసినటువంటి స్కామ్ అంతా కూడా బయటికి తీస్తున్నాం. కీలకమైనటువంటి వ్యక్తుల్ని అరెస్టులు జరుగుతున్నాయి. ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం ఒక ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగానే ఏదైతే మొన్న మన అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి సంఘటన కానీ, అలాగే కృష్ణా జిల్లా ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో జరిగినటువంటి సంఘటన కానీ కేవలం ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే కార్యక్రమం చేశారు. మొత్తం కూడా బయటకు వచ్చినాయి. వచ్చిన మీదట ఇప్పుడు దానికి ఒక సిట్ వేసాం. సిట్ ఎంక్వైరీ జరుగుతుంది. సిట్ ఎంక్వైరీలో వాళ్ళని అరెస్టులు చేసి నిన్న కస్టడీకి తీసుకుని వాళ్ళ నుంచి మొత్తం కూడా తీసుకున్నాం. ఇందులో ఎవరు ఎంతటి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా సరే ఉపేక్షించే సమస్య లేదు. అందుకనే ఇప్పుడు మేము బార్కోడ్ స్కానింగ్ పెట్టాం. ఎక్కడా కూడా ఇంతవరకు ఒకే ఒక్కటి కూడా ఎక్కడా కూడా ఇల్సిట్ లిక్కర్ షాపులో ఉందన్నది ఎక్కడా కూడా ట్రేస్ కాలేదు. ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేయాలని ప్రయత్నం చేశారు. డెఫినెట్గా సిట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది.
నుంచి వచ్చింది. ప్రత్యేకంగా మైనింగ్ డిపార్ట్మెంట్ వరకు ఒక ఆఫీసు ఏర్పాటు చేసుకోవటం, ఎందుకంటే మైనింగ్లో మన చీమకుర్తి గలైట్ గ్రా గ్రా గ్యాలక్సీ దగ్గర నుంచి ఇటువైపు కనిగిరి కావచ్చు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి బల్లికురవ, ఈ ప్రాంతాలన్నీ ఉన్నటువంటి మన ఉమ్మడి జిల్లాకి గ్రానైట్కి మంచి కేంద్రంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ఒక ఆఫీస్ సొంత భవనం ఏర్పాటు చేసుకోవడం చాలా సుపరిణామం. అదేవిధంగా ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా దీని కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. కొంతమంది కార్యక్రమం మొదలు కాకముందనే విషపుర చెమ్ము ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి అపోహలు పొందాల్సిన పని లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉండాలనే ఒక లక్ష్యంతో ఈజీ యాక్సెసిబిలిటీ ఉండాలని నిర్మాణం చేసుకున్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్.
అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.